అందరికీ నమస్కారం అండి. మాది నిన్ననే కుక్కీలో సర్పసంస్కార పూజ అనేది కంప్లీట్ అయింది. సో ఈ పూజ ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అని చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి దీని గురించి నా అనుభవం, ఇంకా మీకు కొన్ని వివరాలు కూడా చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అనేది నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఎలాగ రీచ్ అవ్వాలి కుక్కీకి, రీచ్ అయిన తర్వాత దగ్గరలో ప్లేసెస్ ఏం చూడొచ్చు, అండ్ సర్ప సంస్కార పూజ Day 1 ఎలా గడుస్తుంది అనేది నేను మీకు డీటెయిల్గా వీడియో చేశాను. ఒకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను కదా, అవి కూడా చెక్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే మీరు కమెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మెయిన్గా కీ పాయింట్స్ ఏంటి అంటే, ఈ సర్ప సంస్కార పూజ అంటే ఏమిటి? మనకి జాతకంలో నాగదోషం కానీ, సర్పదోషం కానీ, ఎటువంటి కుజదోషం కానీ ఉన్నవాళ్ళు చేసుకుంటే ఈ పూజ శక్తివంతమైనది కాబట్టి దాని నుంచి మనకి విముక్తి కలుగుతుంది. అండ్ రీజన్స్ ఏంటి అంటే, మనకున్న ఉద్దేశం అంటే వివాహం ఆలస్యం కావడం, లేదంటే పిల్లలు లేక ఇంకా ఇన్ఫెర్టిలిటీ, పిల్లలు ఇంకా పుట్టలేదు, లేదంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయి, అలాంటివి ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయని మన పురాణాల నుంచి నమ్మకం ఉందండి. ఎందుకని మీరు ఇది కుక్కీలోనే చేయాలి అని అంటే, సుబ్రహ్మణ్య స్వామి నాగదోష నివారణకర్త అని చెప్పి మనకి పురాణాలే చెబుతున్నాయండి. కుక్కేలో చేసుకుంటే సర్పసంస్కార పూజ అనేది అత్యంత ఫలప్రదంగా ఉంటుందండి. ఇది ఈ సర్పసంస్కార పూజ అనేది 2 రోజులు ఉంటుందండి. సో ఫస్ట్ డే వచ్చి కారణం ఏంటి అంటే, మన మొదటి రోజు సంకల్పం తీసుకుంటారండి. అంటే పూజ చేయడానికి గల ఉద్దేశం ఏంటి అన్నది మనం దేవుడికి తెలియజేయగలుగుతున్నాం. పితృదోషం కానీ, నాగదోషం కానీ, గత జన్మలో లేదా అనుకోకుండా జరిగిన పాపాల క్షమాపణ కోసం ప్రత్యేకంగా హోమం పూజలు జరుగుతాయండి ఫస్ట్ డే రోజు. సో ఈ సర్పదోషం వల్ల కలిగిన వివాహంతో అడ్డంకులు కానీ, సంతానలేమి కానీ, ఆరోగ్య సమస్యలు ఉంటే అలాంటి సమస్యలన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థిస్తారు మొదటి రోజులోనే. మనకి మెయిన్గా చెప్పాలంటే ఒక క్షమాపణ శుద్ధి చేయించుకోవడానికి. అండ్ సెకండ్ డే వచ్చి ఇది మనకి సంపూర్ణ కృతువులు పూర్తి చేస్తారండి. అంటే ఈ పూజ ఫలితంగా ఫస్ట్ డే రోజు మనం చేసిన పూజ ఫలితంగా వచ్చిన శాంతి ఆశీర్వాదం అనేది మనతో ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఈ పూజ అనేది సెకండ్ డే రోజు చేపిస్తారండి. ఇంకొకటి, సో సెకండ్ డే అయితే మనకి హోమం జరిపిస్తారండి. ఆ హోమం పూర్తయిన తర్వాత అంటే దీని ఫలితంగా మనకి పితృదేవతలు, నాగదేవతలు తృప్తి చెందుతారు. సో దీనివల్ల ప్రత్యేక బలి, నైవేద్యం కూడా సమర్పిస్తారండి మన ద్వారానే. సో అప్పుడు చివరిగా మనకి ప్రసాదం ఇస్తారు. దాన్ని మన ఇంటికి తీసుకెళ్ళి ప్రాసెస్ ఏంటనేది, అంటే దాన్ని మనం చేసిన పూజ బట్టి దీన్ని ఏం చేయాలనేది మనకి పంతులు గారే చెప్తారు. దాన్ని బట్టి మీరు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు.
మీరు ఫస్ట్ క్లిప్లో అబ్జర్వ్ చేసి ఉంటే కనుక నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఇందులో చూస్తే కనుక మీకు రెండు పిండి పదార్థం చేసిన రెండు పాములు కనిపిస్తాయి. ఒకటి మేల్, ఒకటి ఫీమేల్. ఆ ఎగ్స్ కనిపిస్తున్నాయి కదండి, అది ఫీమేల్. సో మన ఫస్ట్ డే పూజ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఈ మేల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి హోమంలో వేసేస్తారు. సో రెండోది ఫీమేల్ దాన్ని, అంటే అది ఆడది, దానికి ఆల్రెడీ పక్కన ఎక్స్ లాంటిది పెట్టారు కదా, అది హోమంలో వెయ్యకూడదని చెప్పి దాన్ని తీసుకెళ్ళి బయట అడవిలో వదిలేస్తారండి. సో దీనివల్ల మీకు ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి దోషాలు పోవడానికి పూజ చేస్తున్నారు కాబట్టి. సో మన ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు భార్యాభర్తలు పూజ చేయించుకుంటున్నారంటే, సో మీ ఇంట్లో హెడ్ ఎవరు వాళ్ళతో పూజ చేయించండి. లేదు ఇన్ కేస్ మీ ఫాదర్ పూజ చేస్తున్నారు, మీ తాతగారు కూడా ఉన్నారు, అప్పుడు మీరు ఏం చేయాలి, మీ తాతగారితో పూజ చేయించండి. మీ